భారాసకు భారీ షాక్. కారు దిగి హస్తాన్ని అందుకున్న ఆరుగురు ఎమ్మెల్సీలు. అర్ధరాత్రి దాటాక సీఎం రేవంత్ సమక్షంలో చేరిన భానుప్రసాద్, బస్వరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లేశం, బొగ్గారపు దయానంద్. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేల చేరిక. ఇరవై ఐదు లక్షల ఇళ్లు ఇవ్వండి. బొగ్గు బ్లాకులకు సింగరేణి కేటాయించాలి. హైదరాబాద్కు ఐటీఐఆర్ పునరుద్ధరించాలి. రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములు రాష్ట్రానికి అప్పగించాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు ప్రాధాన్యం. రాజకీయాలు ఎన్నికల వరకే. అందుకే ప్రధాని మోడీ, అమిత్ షాలను కలిసి వినతిపత్రాలు ఇచ్చాం. మరో ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కేటాయించండి. రేవంత్ రెడ్డి అమిత్ షాకు వినతి. ట్యాపింగ్ కేసులో మరో మలుపు. ఇప్పట్లో రాలేనన్న Prabhakar Rao. Blue corner notice జారీ అనుమానమే. ఆయన పాస్పోర్టు జప్తులోనూ సవాళ్లెన్నో. వీరులారా వందనం. సొంతగడ్డపై టీమిండియాకు అపూర్వ స్వాగతం. రోహిత్ మట్టి రుచి ఎలా ఉంది? భారత్ కెప్టెన్తో ప్రధాని మోడీ. ప్రపంచ చాంపియన్లకు ఆతిథ్యమిచ్చిన ప్రధాని. సింగరేణికే కేటాయించాలి. బొగ్గు బ్లాకులపై ప్రధాని మోడీకి C M Revanth, deputy C M Bhatti విజ్ఞప్తి. హైదరాబాద్కు ఐటీఐఆర్ను పునరుద్ధరించాలి. తెలంగాణకు ఇరవై ఐదు లక్షల ఇళ్లు మంజూరు చేయండి. రక్షణ శాఖ భూములు రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు కేటాయించండి. విభజన చట్టంలోని హామీలను, అంశాలను నెరవేర్చాలని వినతి. రుణమాఫీ తర్వాతే పంచాయతీ ఎన్నికలు. ఢిల్లీలో మీడియాతో C M Revanth Reddy. E V M tampering జరుగుతోంది. పది శాతం ఈవీఎంలను మార్చినా ఫలితాలు తారుమారే. తెలంగాణలో పదేళ్లు, ఏపీలో ఐదేళ్లకోసారి ప్రభుత్వం మార్పు ట్రెండ్. కాంగ్రెస్లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. ఆషాఢం అమావాస్యకు ముందు రోజు రాత్రి చేరిక. సారయ్య, మగ్గె మల్లేశం, ప్రభాకర్, దయానంద్, భానుప్రసాద్, విఠల్ను పార్టీలోకి ఆహ్వానించిన రేవంత్. మన పాలన లేక దేశ రైతాంగానికి నష్టం. రాష్ట్ర ఫలితాలపై మహారాష్ట్రలోనూ ఆవేదన. కేసీఆర్ ఫామ్హౌస్లో పార్టీ నేతలతో కొనసాగుతున్న భేటీలు. చంద్రబాబు పద్ధతి మార్చుకో వైఎస్సార్సీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్ హెచ్చరిక. విధ్వంస సంస్కృతికి ఫుల్స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ తప్పదు. దాడులు ఆపమని కోరడం లేదు, హెచ్చరిస్తున్నాం: జగన్. సరితూగే అభ్యర్థుల్లేకనే. రాష్ట్రాల్లో లోక్సభ ఫలితాలపై సీఎం రేవంత్ రెడ్డి విశ్లేషణ. కొన్ని చోట్ల మా అభ్యర్థుల స్థాయి సరిపోలేదు. కాంగ్రెస్ దిగ్గజ నేతలంతా అసెంబ్లీకి వచ్చారు. ఓడి మళ్లీ పోటీ చేయడం బీజేపీకి కలిసొచ్చింది. రాజధానిపై నా మార్క్ మూసీ ప్రాజెక్టు. మొదలెట్టిన మూడేళ్లలో పూర్తి చేస్తాం. నాలుగు ఏజెన్సీలతో ప్రాజెక్టు పనులు చేస్తాం. ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి. కారు దిగిన విఠల్, భానుప్రసాద్, సారయ్య, దయానంద్, ప్రభాకర్రావు, మల్లేశం. రేవంత్ నివాసంలో అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత పార్టీ మారిన నేతలు. మూడు బ్లాకులు మాకే ఇవ్వండి. సింగరేణి గనులు వేలం వేయొద్దు. రద్దు చేసిన ఐటీఐఆర్ను పునరుద్ధరించండి. ఐఐఎం ఏర్పాటు చేస్తే భూమిని కేటాయిస్తాం. ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం వినతి. విజయవాడ హైదరాబాద్ హైవేను విస్తరించాలి. హైదరాబాద్ అమరావతి మధ్య గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి అభివృద్ధి చేయాలి. కోలుకునేదాకా ఏపీకి సాయం చేయాలి. మోదీ షాకు ఏపీ సీఎం చంద్రబాబు వినతి. ఏపీ పునర్నిర్మాణానికి చేయూత మోడీ. వణికిస్తున్న డెంగీ, చికెన్ గున్యా నూట మూడు నూట నాలుగు డిగ్రీల జ్వరం.
బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలి. వేలం జాబితా నుంచి తొలగించాలి. హైదరాబాద్కు ఐటీఐఆర్ను పునరుద్ధరించాలి. తెలంగాణకు ఇరవై ఐదు లక్షల ఇళ్లు మంజూరు చేయండి. రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములు కేటాయించండి. విభజన చట్టంలో పేర్కొన్న అంశాలను నెరవేర్చాలి. ప్రధాని మోడీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. ఉప్పొంగిన విజయగర్వం. ఎన్టీఏను రద్దు చేయాలి. విద్యాసంస్థల బంద్ విజయవంతం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పలుచోట్ల అరెస్టులు. విభజన సమస్యలను పరిష్కరించాలి. సీఎంల సమావేశాన్ని స్వాగతిస్తున్నాం. ఆ గ్రామాలను భద్రాచలంలో కలపాలి. పోలవరం ముంపు గ్రామాలకు శాశ్వత పరిష్కారం చూపాలి. రేవంత్కు తమ్మినేని లేఖ. నిరుద్యోగ భారతం జూన్లో తొమ్మిది పాయింట్ రెండు శాతం ఎనిమిది నెలల గరిష్ఠానికి చేరిక. పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం మహిళలకు పని దొరకడం లేదు. దేశంలో ఆర్థిక మందగమనం. దొడ్డి కొమరయ్య విగ్రహం ఏర్పాటు చేస్తాం. జలాశయాలు వెలవెల ఎగువ నుంచి వరద నీళ్లు. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ మూడోసారి ప్రమాణం. ఇక బహుళ ధ్రువ ప్రపంచమే. మారుతున్న ప్రపంచ శక్తి కేంద్రాలు. షాంఘై సదస్సులో చైనా, రష్యాల ఉద్ఘాటన. జగజ్జేతకు జనహారతి. విశ్వవిజేత విజయయాత్రకు ముంబైలో జన నీరాజనం. టీ ట్వంటీ క్రికెట్ చాంపియన్షిప్కు అపూర్వ స్వాగతం. మెన్ ఇన్ బ్లూకు నూట ఇరవై ఐదు కోట్ల చెక్కు అందజేత. తెలంగాణ తల్లికి ఎంత కష్టం. రాజకీయ రంగు పులిమి విగ్రహాన్ని కూల్చేసిన కాంగ్రెస్ యత్నం. మీరు లేక ఆగమైపోతున్న బీఆర్ఎస్ పాలనలో పాలన పోద్దనుకోలే కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. పొరపాటుకు ప్రజలు బాధపడుతున్నారు. నిరుద్యోగుల మార్చ్ టీజీపీఎస్సీకి ముట్టడికి పిలుపు. జిల్లాల వారీగా పోరాట కమిటీలు. బీఆర్ఎస్ సహా విపక్షాల మద్దతు. రాజ్యసభ సభ్యత్వానికి కేకే రాజీనామా. పార్టీ మారనందుకే పదవికి రిజైన్ చేశా. మిగతా వాళ్ళ సంగతి వాళ్ళే తేల్చుకోవాలి కేకే. మరి ఆరుగురు ఎమ్మెల్యేలెప్పుడు? ఎంపీ పదవికి కేకే రాజీనామా స్వాగతిస్తున్నా. రాజ్యాంగ స్ఫూర్తి కాపాడడంలో రాహుల్ విఫలం కేటీఆర్. బొగ్గు బ్లాకులు సింగరేణికి ఇవ్వాలి. ఐటీఐఆర్ను పునరుద్ధరించండి. ఇరవై ఐదు లక్షల ఇళ్లు మంజూరు చేయండి. సీపీఎస్ రద్దు చేయాల్సిందే. కాంగ్రెస్ హామీలు నిలబెట్టుకోవాలి. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలి. త్వరలోనే జిల్లాల వారీగా సదస్సులు, ఆ తర్వాత ఉద్యమం.